Prema Mosama episode nine. Hi friends, welcome to our channel Madhu Telugu stories. Friends, ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. స్వప్నిక మెయిల్ చెక్ చేసుకుంటుంటే పక్కనే కూర్చొని చూస్తూ ఉన్నాడు అనురాగ్. ఒక మ్యాట్రిమోనియల్ నుంచి వచ్చిన మెయిల్ చూసి ఇంకా వస్తున్నాయా అని అన్నాడు ఆశ్చర్యంగా. ఆమె ఇబ్బందిగా ఫీల్ అవుతూ నా ప్రొఫైల్ తీసేయమని ఇన్ఫార్మ్ చేయలేదు, అందుకని పంపిస్తున్నారు, ఇప్పుడే అందరికీ ఇన్ఫార్మ్ చేసేస్తాను అని అంది స్వప్ని. ఇక తర్వాత వెంటనే తన ప్రొఫైల్ రిజిస్టర్ చేసిన అన్ని మ్యారేజ్ బ్యూరోలకి మెసేజ్ పంపించింది. తనకి మ్యారేజ్ అయిందని అని చేత తన ప్రొఫైల్ తీసేయమని కోరింది. కానీ అదెలాంటి పరిణామాలకు దారి తీస్తుందన్న ఊహ ఆమెకి కలగనే లేదు. ఇక రేపు చూసుకోవచ్చు గాని ఇంకా నెట్ కట్టయి ఇవాళ రాధాకృష్ణుల్లా డాన్స్ చేద్దామా, ఒంటి మీద దుస్తులు లేకుండా అని అన్నాడు అనురాగ్. అలా అనగానే నిన్ను అంటూ కొట్టడానికి ముందుకెళ్ళింది స్వప్ని. కానీ అతడు గదిలోకి పారిపోయాడు. ఆమె వెంటపడింది. అమాంతం ఆమెని ఎత్తేసి గిరగిరా తిప్పేశాడు. మర్నాడు కాఫీ తాగుతుంటే నెట్లో చూసిన అడల్ట్ జోక్ చెప్పాడు అనురాగ్. దానికి నవ్వకూడదనుకుంటూనే పెద్దగా నవ్వేసింది స్వప్నిక. నీకు సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఎక్కువే, సరదాగా మాట్లాడి ఎలాంటి వాతావరణమైనా తేలిక చేస్తావు అని అంది. నవ్వు ఆరోగ్యానికి ఆనందానికి చిహ్నం, నవ్వటం ఓ భోగం అన్నాడు జంధ్యాల. జంతువులు ఎలాగో నవ్వలేవు, వాటి బదులు కూడా మనమే నవ్విద్దాం. ఖుషీ ఖుషీగా నవ్వుతూ చలాకి మాటలు రువ్వుతూ అని పాట అందుకున్నాడు. అబ్బో బాగానే పాడుతున్నావు అంది స్వప్ని. నేను బాత్రూమ్ సింగర్నే అన్నాడు అనురాగ్. ఇది డ్రాయింగ్ రూమ్ మహాశయ అని నవ్వుతూ అంది స్వప్ని. అవును కదూ, నువ్వు ఎదురుగా ఉంటే నేను ఇంకేదో ధ్యాసలోకి వెళ్ళిపోతుంటాను అన్నాడు అనురాగ్. మరీ అంత యావ పనికిరాదు, అతి అనార్దాయకం అంది స్వప్ని. సృష్టిలో కిక్కిచ్చేవి, ఆహ్లాదపరిచేవి, ఆనందపు లోతులు చూపేవి రెండే రెండు, ఒకటి హాస్యం, రెండు శృంగారం అన్నాడు. దాంతో ఇక స్టాప్ స్టాప్ అంటూ ఆపేసింది స్వప్నిక. శృంగారం బహిరంగంగా చేయకూడదు, కానీ శృంగార విషయాలు బహిరంగంగానే చర్చించాలిట. ఇది ఎక్కడో చదివింది తప్ప నా కల్పితం కాదు, ప్రామిస్ అని అన్నాడు. అబ్బో మంచి విషయాలు చదువుతున్నావు అని అంది. అప్పుడే ఇంకేదో చెప్పబోతుంటే కాలింగ్ బెల్ మోగింది. పక్కింటావిడ తోడు పెట్టడానికి మజ్జిగ లేదు, చెంచాడు మజ్జిగ కాని పెరుగు గాని ఇస్తారా అని అంది. దాంతో స్వప్నిక పెరుగుతో తిరిగి వచ్చేసరికి ఇల్లంతా పరిశీలిస్తుంది ఆవిడ. మీ ఇల్లు ఎంతో పొందిగ్గా ఉంది, మీరు ఇద్దరు చిలక గోరింకలా ఉంటున్నారు, లవ్ మ్యారేజా అని అడిగిందామె.
దాంతో స్వప్ని అలాంటిదే అని అంది. అప్పుడే అనుకున్నాను, లేకపోతే ఇంత అన్యోన్యంగా ఉండరు అందామే. ఏ ఇంట్లో చూసినా రుసరుసలు ముక్కు చీదిల్లే కదా. కానీ ఏ మాటకి ఆ మాటే చెప్పుకోవాలి. చదువుకున్న వాళ్ళ జ్ఞానం, సంస్కారం చదువు సంధ్య లేని దాన్ని నాకెలా వస్తాయి చెప్పు అని, అదేంటమ్మాయి నీ మెడ బోసిగా ఉంది అని అడిగిందావిడ. దాంతో చైన్ ఎక్కడో పెట్టాను అంది స్వప్ని. అచ్చచ్చో, మంగళసూత్రాన్ని ఎక్కడ పెడితే అక్కడ పెట్టకూడదు, అసలు మెడలోంచి తీయనేకూడదు. పది కాలాల పాటు నీ పసుపు కుంకుమలు చల్లగా ఉండాలని రోజు నిద్ర లేవగానే సూత్రాలని కళ్ళకద్దుకొని కోరుకో, దేవుడు చల్లగా చూస్తాడు. మొగుడికి సింహాసనం దక్కితే అందులో సగం పెళ్ళానిదే కదా అని చెప్పి, వస్తానమ్మా, పప్పు ఉప్పు ఏం అవసరమైనా మొహమాట పడకుండా నన్ను అడుగు, మీ అక్కలాంటి దాన్ని అని అంది రమణి. రమణి కాదు జిడ్డు అని ఆవిడ వెళ్ళాక అంది స్వప్నిక. దాంతో నీకు ఏదో సర్టిఫికెట్ ఇచ్చినట్టుంది అన్నాడు అనురాగ్. నాకు కాదు మనకి, మనం ఎంతో అన్యోన్యంగా ఉంటున్నామంది. ఒకరితో కాదు వంద మంది చేత ఇలా పొగడ్తలు అందుకోవాలి అంది Swapni. No doubt about it అని ఈవినింగ్ బయటకు వెళ్తాను, డిన్నర్కి రాను అని చెప్పాడు అనురాగ్. దాంతో ఎక్కడికి వెళ్తున్నావు అని అడగకూడదు అనుకుంటూనే అడిగేసింది స్వప్నిక. రాంపండు అని నా హై స్కూల్ క్లాస్మేట్, వాడి పెళ్లి మలక్పేట్లో ఉంది, కంపెనీ నుంచి తిన్నగా అటు వెళ్ళి వస్తాను అన్నాడు అనురాగ్. అయితే నేను రానా అంది స్వప్నిక. నువ్వా అని అర్ధోక్తితో చూశాడు. దాంతో నాలుక ఖర్చుకుంది స్వప్నిక. నీ మొహం పెట్టుకెళ్తుంది, పెళ్లి చేసుకుంటే భార్య హోదాలో వెళ్ళేది, వారు ఆప్యాయంగా ఆహ్వానించేవాళ్ళు. కానీ ఇప్పుడు గర్ల్ ఫ్రెండ్ గా వెళ్తుందా, కంపానియన్ గా వెళ్తుందా అని ఆలోచించి వద్దులే, ఫ్రెండ్ పెళ్లికి ఇంకో ఫ్రెండ్ ని వెంటేసుకుని వెళ్లడం బాగోదు అని చిన్న బోయిన ముఖంతో అంది స్వప్నిక. నలుగురి దృష్టిలో పడడం, నలుగురు నాలుగు రకాల అనుకోవడానికి ఆస్కారం ఇవ్వడం అనవసరం కదా అని అన్నాడు అనురాగ్. పాయింటే, అసలే ఆడవాళ్ళ దృష్టి మెడ మీద కడుపు మీద ఉంటుంది. ఇందాక ఆవిడ చూసావుగా మంగళసూత్రం తీసేసావేంటి అంటూ క్లాస్ పీకింది. ఆ సెంటిమెంటు అలాంటిది. వరలక్ష్మి వ్రతం చేసేది భర్త సుఖ సౌఖ్యాల కోసమే కదా, భర్త క్షేమంలో తమ క్షేమం చూసుకుంటారు అని అతని మాటల వెనుక అసంతృప్తి తాలూకు నీడ ఉందేమోనని తరచి చూసింది. కాని యథాలాపంగా ఉన్న అతన్ని చూసి సరిపెట్టుకుంది స్వప్నిక. మనం ఆలోచించలేదు గాని అనురాగ్, నీ ఫ్రెండ్స్ నా ఫ్రెండ్స్ కావచ్చు, నా ఫ్రెండ్స్ నీ ఫ్రెండ్స్ కావచ్చు, కానీ నీ బంధువులు నా బంధువులు కారు, నా బంధువులు నీ బంధువులు కారు. చిత్రమైన పరిస్థితి కదూ అంది స్వప్నిక. అంతా మనవాళ్ళే అనుకుంటే ఏ బాధ ఉండదు. వచ్చే నెలలో మా అన్నయ్య వదిన వస్తున్నారు, నువ్వు ఆదరించవా చెప్పు అని అడిగాడు. గెస్టులా చూస్తాను అని అంది. అయితే అది చాలు, అదనపు ఖర్చులు లెక్కగట్టి నేను ఇచ్చేస్తాను అన్నాడు అనురాగ్. అలాంటి వాటికి లెక్కలెందుకులే అని నొచ్చుకుంది స్వప్నిక.
ఇదిగో ఈ పేపర్లో ఒక కొటేషన్ ఉంది చూడు, మానవ సంబంధాలని ఆర్థిక సంబంధాలేనట అని అన్నాడు. దాంతో తుల్లిపడింది స్వప్ని. అంతేనా? అంతకుమించి మరి ఏమీ లేదా? ఉండదా? ఉంటే అదేమిటి అని ఆలోచిస్తూ ఉండిపోయింది. ఆ తర్వాత ఇద్దరు ఆఫీస్కి వెళ్లారు. ప్రాజెక్ట్ ప్రోగ్రెస్ ని సమీక్షిస్తూ తమ అసంతృప్తిని వెలగక్కారు టెక్నికల్ డైరెక్టర్ తదితరులు. సి స్వప్నిక, ముందే వార్న్ చేశాం, ఇది పెనాల్టీ క్లాజులు ఉన్న ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్, డెడ్ లైన్ కి ముందే ఫినిష్ చేయాలి. లేట్ అయితే చాలా మనీ కోల్పోతాం. That may create horrible situation for the company అని అన్నారు బాస్లు. దాంతో స్వప్నికకి కన్నీళ్లు ఉబికి రాబోయాయి. అతి కష్టం మీద నిగ్రహించుకుంది. అటువంటి సిచ్యువేషన్ రానివ్వను, మెంబర్స్ ని పరిగెత్తిస్తాను, సాటర్డే సండే కూడా వస్తాం, టైంకి డెలివరీ ఇస్తాం, ప్లీజ్ బిలీవ్ మీ అంది స్వప్నిక. దాంతో ఓ ఛాన్స్ ఇచ్చి చూద్దామని అనుకున్నారు బాసులు. అదే మాట ఆమెకి చెప్పారు. Be sincere and serious, project తప్ప ఇంకా దేన్ని నీ మైండ్ లో ఎంటర్ కానివ్వద్దు, నీ ఎనర్జీనంతా ప్రాజెక్ట్ మీదే కేంద్రీకరించు, పది రోజులు పోయాక మళ్ళీ రివ్యూ చేస్తాం, అప్పటికి గుడ్ ప్రోగ్రెస్ చూపించాలి అని చెప్పి అందరూ వెళ్ళిపోయారు. కాన్ఫరెన్స్ హాల్లో ఒంటరిగా మిగిలిపోయింది స్వప్నిక. కళ్ళ నుండి ఇంతదాకా అదుముకున్న కన్నీళ్లు కట్టలు తెంచుకుని ప్రవహించసాగింది. మొదట్లో త్వరగా ఇంటికి వెళ్ళిపోయింది. అనురాగ్ తో బాటే తను షట్ డౌన్ చేసేసింది. క్లయింట్ తో పెద్దగా ఇంటరాక్ట్ అవ్వలేదు. అమెరికన్ టైమింగ్స్ పట్టించుకునే లేదు. తను త్వరగా వెళ్ళిపోతుండటం వల్ల కాబోలు టీం మెంబర్స్ సీరియస్ గా పనిచేయలేదు. ప్రాజెక్టు స్లో అవ్వడం గ్రహించి కంగారు పడింది. స్పీడ్ పెంచాలని చూసింది. కానీ మనసుని డిస్టర్బ్ చేసే చిన్న చిన్న విషయాలు వరుసగా జరిగేసరికి కాన్సంట్రేషన్ దెబ్బతింది. దానికి మూల అనురాగ్ ప్రవర్తన. ఒక్కోసారి తాగి వస్తున్నాడు, మనకెందుకులే అని అనుకుంది మొదట. కానది తరచూ రిపీట్ అవుతుంటే భరించలేకపోతుంది. ఆ దరిద్రపు వాసన అంటే తనకి అసహ్యం. ఆ వాసనకి కడుపులో తిప్పుతుందని చెప్పింది. దాంతో దూరంగా జరిగి పడుకున్నాడు. ఇంకెప్పుడు తాగకు అని అంది తీక్షణంగా చూస్తూ. దానికి కరుకుగా చూశాడు. గీత దాటొద్దు, ఎవరిష్టం వాళ్ళది, నో జోక్యం, నో హెచ్చరికలు అని అన్నాడు అనురాగ్. అందుకు చెప్పడం లేదు, నీ ఆరోగ్యం పాడవుతుందని అని అంది స్వప్ని. పాడయ్యేది నా ఆరోగ్యమే కదా, నీకేం నష్టం, లీవ్ మీ అలోన్ అని అన్నాడు. దాంతో మరీ మాట్లాడలేక ఏదో తెలియని ఒక రోషంలో ఊగిపోయింది. ఏదేదో అనేసేయాలనిపించింది. కానీ తమాయించుకుంది. ఈ మధ్య చెప్పా పెట్టకుండా ఎక్కడెక్కడికో వెళ్తున్నాడు. అడగకూడదని ఊరుకుంది. కానీ ఫోన్ వస్తే చాలు టెర్రస్ మీదకెళ్ళి మాట్లాడి వస్తున్నాడు. గంటలు గంటలు మాట్లాడుతున్నాడు. తిరిగి వచ్చేసరికి మొహం అప్రసన్నంగా ఉంటుంది. దేని గురించో తీవ్రంగా తనలో తను ఘర్షణ పడుతున్నట్లుగా ఉంటున్నాడు.
తన వెనుక ఏం జరుగుతుందో తెలియదు. వాళ్ళ వాళ్ళ నుంచి తాము చూసిన అమ్మాయిని పెళ్లి చేసుకోమని ఒత్తిడి వస్తుందేమోనని అనుమానం. నోరు తెరిచి అడగలేకుండా ఉంది. ఇది సంగతి అని అతడు చెప్పట్లేదు. ఏవేవో ఊహించుకుంటూ భయపడుతోంది. ఆ భయాలు భూతాలై జుట్టు విరబోసుకుని కళ్ళల్లో నర్తిస్తూ భయపడుతున్నాయి. నిద్రని, ప్రశాంతతని, నమ్మకాన్ని, ఏకాగ్రతని తరిమేస్తున్నాయి. ఒకవేళ అనురాగ్ వెళ్ళడులే గాని కర్మకాలి వెళ్ళిపోతే తన పరిస్థితి ఏమిటి? ఆదరించేవారు, అక్కున చేర్చుకునేవారు, ఓదార్చేవారు, భరోసా ఇచ్చేవారు ఒక్కరూ లేరు. తను ఒంటరి, ఒంటి స్తంభం మెడలో ఉంది. అందర్నీ దూరం చేసుకుని అందరికీ దూరమై ఎవరితో ఏం అవసరం లేదు, రాదు అనుకుని తన జీవనమే తన జీవితమే తనకి ప్రధానం అనుకుని అగాధంలోకి జారిపోతున్న భావన కలిగింది. చెయ్యి అందించేవారు లేని అసహాయురాలైందన్న ఫీలింగ్ భయపెట్టింది. దాంతో బావురుమని ఏడుస్తుంది. అప్పుడే ఎవరో వస్తున్నట్లు అడుగుల చప్పుడు వినిపించి కళ్ళు తుడుచుకుంది. మణిరత్నం రావణ్ పార్ట్ టూలో వేషం ఇస్తానన్నాడా, రిహార్సల్స్ చేస్తున్నారు అని అన్నారు ఎవరో. దాంతో తల ఎత్తి చూస్తే ఎదురుగా రిషి. ఈ మధ్య మరో కంపెనీ నుంచి వచ్చి టెక్ పీపుల్లో చేరాడు. సరదా మనిషి. దాంతో బలవంతాన నవ్విందతడి మాటలకి. అబ్బే కాగితపుల నవ్వు వద్దు, ఇప్పుడే విచ్చిన గులాబీలా నవ్వండి అని అన్నాడు రిషి. నా సిచ్యువేషన్ మీకు తెలియదు అంది స్వప్నిక. బాసులు తలంటేశారని తెలుస్తూనే ఉంది. ఇక్కడ ఒత్తిడి, ఇంట్లో ఒత్తిడి మధ్యలో మధ్యలో దరువైపోయింది నీ పని. క్యాంటీన్కి వెళ్ళి లెమన్ టీ తాగుదాం రండి. లెమన్ టీ నరాల మీద బాగా పనిచేస్తుంది, స్ట్రెస్ తగ్గుతుంది, కమాన్ రండి అన్నాడు రిషి. దాంతో ఇద్దరు క్యాంటీన్కి వెళ్లారు. రెండు కప్పులు తెచ్చి ఒకటి స్వప్నికకి అందించాడు. నా పేరు రిషి, కానీ రిషీశ్వరుణ్ణి కాదు అని అన్నాడు. దాంతో మీరు బాగా మాట్లాడతారు అని రిలీఫ్ గా నవ్వుతూ అంది స్వప్నిక. మాటల్ని కొనాల్సిన రోజులు ఇంకా రాలేదు కదా, అంతదాకా ఇష్టం వచ్చినట్లు ఖర్చు పెట్టేద్దాం అని అన్నాడు రిషి. దాంతో హాయిగా నవ్వేసింది స్వప్నిక. ఇప్పుడు మీ ముఖం గుబాయిలా వికసించింది. మాటే మంత్రమైంది. చూసారా, మాటలుంటే చాలు గొడవలు, అపార్థాలు, అనుమానాలు, యుద్ధాలు ఏవీ ఉండవు అని అన్నాడు. పాయింటే అని అంది స్వప్ని. మరి ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాల్సిందే. మీరేమైనా గెస్ చేస్తే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.